CTV.
Kagaznagar కు చెందిన ప్రముఖ కవి రామ్మోహన్ గారు పాడిన తల్లి నిను దలంచి అనే పద్యం అందరిచే మన్ననలు పొందుతోంది. ఈ పద్యం అర్థం సిటీ ఛానల్ వివర్స్ కోసం.
తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్ బూనితిన్ నీవు నాయుల్లంబందున నిల్చి జృంభణమునన్ ఉక్తుల్ సుశబ్దంబు శోభిల్లన్ బల్కుము నాదు వాక్కులను సంప్రీతిన్ జగన్మోహిని ఫుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబాననా. ఆ ఆ ఆ.
చదువుల తల్లి సరస్వతి, నిన్ను తలచుకొని పుస్తకాన్ని చేతపట్టుకున్నాను. నీవు నా మనసులో నిలిచి నా నోటి ద్వారా మంచి మాటలను పలికించు. అలాగే ఈ జగత్తు మొత్తానికి ప్రేమను కురిపించే ఓ తల్లి, విప్పారిన తామర పువ్వు లాంటి కన్నులు గల తల్లి సరస్వతి భగవతి, నిండు చంద్రుని వంటి మొహం కలిగిన తల్లి, నీకు నమస్కరిస్తున్నా.
CTV.